ఆయన ఇంటి పేరులోనే ధర్మం ఉంది. ఆయన కూడా అలాగే ఉంటారు. విమర్శలు చేయాలని ఎప్పుడూ చేయరు. ఆ విమర్శల్లోనూ సహేతుకత ఉంటుంది. ఆయనే శ్రీకాకుళానికి చెందిన సీనియర్ వైసీపీ నేత, మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. ఆయన సబ్జెక్టు మీదనే ఎప్పుడూ మాట్లాడతారు. ఆయన అసెంబ్లీలో ఎప్పుడో 3 రాజధానుల ఆవశ్యకత గురించి, అధికారిక వికేంద్రీకరణ గురించి చెబుతూ అమరావతి ఏ విధంగా అందరి రాజధానిగా ఉండలేదో చేసిన సుదీర్ఘమైన ప్రసంగం అందరికీ ఆకట్టుకుంది. ఆనాటి విపక్షంలోని టీడీపీ వారు సైతం ఆసక్తిగా విన్నారు. మొత్తం ఏపీ సొమ్ముని అంతా తెచ్చి ఒకే చోట కుప్పపోస్తే వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమల సంగతేంటి అని ఆయన అప్పట్లోనే ప్రశ్నించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఇక ధర్మానకు మొదటి విడతలో జగన్ మంత్రిగా ఛాన్స్ ఇవ్వకపోయినా రెండవ విడతలో రెవెన్యూ మంత్రిగా అవకాశం ఇచ్చారు. ఆయన 2 ఏళ్ల పాటు ఆ శాఖకు మంత్రిగా ఉన్నారు. ఇక సొంత పార్టీలో ఉన్న ఆయన తప్పు జరిగితే ఒప్పుకునేవారు కాదు. ఆయన శ్రీకాకుళంలోనూ భూ కబ్జాలకు కొంతమంది పాల్పడుతున్నారు అని తమ ప్రభుత్వం ఉండగానే విమర్శలు చేసిన సంచలనం రేపారు. ఇక మంత్రిగా తాను ఎన్నోసార్లు పనిచేశానని, ఈసారి పోటీ చేయను, రాజకీయాలకు స్వస్తి అని ధర్మాన 2024కి ముందే చెప్పారు. ఎన్నికల వేళ కూడా ఆయన తనను జగన్ ఒత్తిడి చేసి పోటీ చేయమని కోరుతున్నారని, తాను బలవంతంగానే పోటీ చేస్తున్నట్లుగా చెప్పారు. ఈసారి గెలవడానికి ఆయన చాలా కష్టపడ్డారు. కానీ టీడీపీ కూటమి ప్రభంజనంలో ఓటమి పాలయ్యారు. దీంతో గత 2-3 నెలలుగా మౌనంగా ఉంటూ వచ్చిన ధర్మాన ఇప్పుడు ఒక కఠినమైన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారని అందరూ అంటున్నారు. ఆయన ఏకంగా రాజకీయాలకే నమస్కారం పెట్టబోతున్నారు అని ప్రచారం అయితే సాగుతోంది. 4 పదుల రాజకీయ అనుభవం కలిగిన ధర్మాన ఒక కొత్త నేత సర్పంచ్ నుంచి నేరుగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన గొండు శంకర్ చేతిలో ఓటమి పాలు కావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు అని అంటున్నారు. ఆయన ఓటమి కూడా దారుణంగా ఉంది అని అంటున్నారు. జిల్లాలోనే అత్యధిక మెజారిటీగా శ్రీకాకుళం నుంచి గోడు శంకర్ విజయం నమోదు అయ్యింది. ఏకంగా 52,000 పై చిలుకు మెజారిటీతో శంకర్ గెలిచాడు. దాంతో ధర్మాన ఇక తాను రాజకీయాల్లో ఉండటం దండగా అనే నిర్ణయానికి వచ్చారని అంటున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సామాజిక వర్గాలకు వారు కోరిన విధంగా పనిచేసి డిమాండ్లు నెరవేర్చినా ఎన్నికల వేళ అంతా పూర్తిగా హ్యాండ్ ఇచ్చారు అన్న బాధ కూడా ఆయనలో ఉందని అంటున్నారు. పార్టీ ఓడిన తరువాత జగన్ నిర్వహించిన సమీక్షకు తాడేపల్లి వచ్చిన తరువాత ధర్మాన ఫుల్ సైలెంట్ అయ్యారు. ఆయన ఒక శుభముహూర్తాన తన రాజకీయ జీవితానికి ముగింపు పలుకుతూ కీలక సంచలన ప్రకటన చేసే అవకాశం ఉందని అంటున్నారు. సో ఏమి జరుగుతుందో చూడాల్సిందే. ధర్మాన తప్పుకుంటే కనుక ఒక సీనియర్ మోస్ట్ లీడర్ రాజకీయంగా తెర వెనక్కి వెళ్ళినట్లే.